చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావం దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఎగరవేసి కేకును కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని, బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటైన పార్టీ టీడీపీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు బ్రహ్మయ్య, వెంకటరమణారెడ్డి, ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, నాగరాజు, సుబ్రహ్మణ్యం గౌడ్, కృష్ణమూర్తి గౌడ్, బీఆర్సీ కుమార్, సోమశేఖర్ గౌడ్, నాగరాజురెడ్డి, జగదీష్ నాయుడు, అమర్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి దాదాపు నలభై రెండు సంవత్సరాలు, నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగిందనేసి తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఏ ముహూర్తాన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు పసుపు కుంకుమ కలిసిన ఒక జెండాని ఏ రోజైతే ఆవిర్భవించారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూనే ఉంది. ఎన్నో ఈ జెండాని ఎంతో మంది నాయకులు, కార్మికులు, కర్షకులు ఈ జెండాని మోసి అదే విధంగా ఈ పార్టీని దాదాపు నలభై సంవత్స నలభై రెండు వసంతాలుగా ఈ యొక్క జెండాను మోస్తూనే ఉన్నారనేసి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క పార్టీ పుట్టిన తర్వాత ఎన్నోసార్లు ముఖ్యమంత్రి కావడము, అదే విధంగా కొన్ని కష్టాల్లో కూడా ఈ రోజు కొన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా దాదాపు ఈ జెండాని వదలకుండా జెండా కింద పనిచేసిన చాలా మంది నాయకులందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క జెండా ఆవిర్భవించిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఎన్టీ రామారావు గారి యొక్క అడుగుజాడల్లో నడవడము, అదేవిధంగా వారు చేసిన వంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడము, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఇతర పార్టీలు కూడా దాన్ని తూచా తప్పకుండా ఫాలో కావడము, ఇలాంటివన్నీ చేయని మహనీయుడు ఎన్టీ రామారావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. జై హింద్, జై అమరన్న, జై తెలుగుదేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.